అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ వీడియోలో జనరల్ సైన్స్కి సంబంధించి భౌతిక శాస్త్రం నుంచి ఉష్ణం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. సో ఈ హీట్ ఉష్ణం గురించి అయితే టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వివిధ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో అలాగే రైల్వేస్ జాబ్స్లో అడిగినటువంటి రిపీటెడ్ బిట్స్ అయితే ఈ వీడియోలో అయితే చేసుకోవడం జరిగింది. సో మోస్ట్లీ ప్రతి పాయింట్ అయితే కవర్ చేయడం జరిగిందండి. సో ఎవరైనా R R B A L P, N T P C, technician, J E అలాగే ఇతర state and central government jobs prepare అవుతున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి ఉష్ణం గురించి అధ్యయనం చేసే శాస్త్రమును ఏమని పేర్కొంటారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి కెలిరోమెట్రీ. నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక వస్తువు నుండి వెలువడు ఉష్ణరాశిని కొలవడానికి దీన్ని ఉపయోగిస్తారు అన్నారండి. సో ఒక వస్తువు నుండి వెలువడే ఉష్ణాన్ని కొలవడానికి అయితే బాంబు కెలోరీమీటర్ అయితే ఉపయోగిస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉష్ణం ఎల్లప్పుడూ అధిక ఉష్ణోగ్రత గల వస్తువు నుండి అల్ప ఉష్ణోగ్రత గల వస్తువు వైపుకు ప్రయాణించుటను ఏమని పేర్కొంటారు అన్నారండి. సో ఉష్ణం అనేటువంటిది అధిక ఉష్ణోగ్రత నుండి అల్ప ఉష్ణోగ్రతకు ప్రయాణించడాన్ని ఉష్ణ ప్రసారం అని అంటారండి. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణ ప్రసారం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సిజిఎస్ పద్ధతిలో ఉష్ణ ప్రమాణం ఏమిటి అన్నారండి. సో సిజిఎస్ పద్ధతిలో ఉష్ణం యొక్క ప్రమాణం వచ్చేసి కెలోరీ. సో ఆన్సర్ వచ్చేసి కెలోరీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఒక వస్తువు లేదా పదార్థంలోని కణాలు స్థానాంతరం చలనం లేకుండా ఉష్ణం ప్రసారం జరుగు పద్ధతిని ఏమంటారు అన్నారండి. సో మనకి ఇక్కడ అడిగిన బిట్ ఏంటంటే డైరెక్ట్ బిట్ అండి. ఒక వస్తువు లేదా పదార్థంలోని కణాలు స్థానాంతర చలనం లేకుండా, అంటే ఒక చోట నుంచి ఒక చోటకి కదలకుండా ఉష్ణ ప్రసారం జరుగు పద్ధతిని ఏమంటారు అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణ వహనం, థర్మల్ కండక్షన్ అయితే అంటారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎంకేఎస్ పద్ధతిలో ఉష్ణ ప్రమాణం ఏమిటి అన్నారండి. సో ఎంకేఎస్ పద్ధతిలో ఉష్ణం యొక్క ప్రమాణం వచ్చేసి జౌల్. ఇందాక సిజిఎస్ పద్ధతిలో ఉష్ణం యొక్క ప్రమాణం ఏమిటి అన్నాను. సో సిజిఎస్ పద్ధతిలో అయితే కెలోరీ, అలాగే ఎంకేఎస్ పద్ధతిలో ఉష్ణం యొక్క ప్రమాణం వచ్చేసి జౌల్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉష్ణం యొక్క ప్రమాణాలు ఏమిటి? సో ఉష్ణం యొక్క ప్రమాణాలు వచ్చేసి ఎర్గ్, జౌల్, కెలోరీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉష్ణం యొక్క అంతర్జాతీయ ప్రమాణం ఏమిటి అన్నారండి. సో ఉష్ణం యొక్క అంతర్జాతీయ ప్రమాణం వచ్చేసి జౌల్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాదరసం మినహాయించి అన్ని పదార్థముల యందు ఏ పద్ధతిలో ఉష్ణ ప్రసారం జరుగుతుంది అన్నారండి. ఒక పాదరసం మినహాయించి మిగతా అన్ని ద్రవ పదార్థముల యందు ఏ పద్ధతిలో ఉష్ణ ప్రసారం జరుగుతుంది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణ సంవహనం, థర్మల్ కన్వెక్షన్. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వరుసలో గల రెండు వస్తువుల మధ్య ఉష్ణ ప్రసారం ఏ పద్ధతిలో జరుగుతుంది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణ వహనం, థర్మల్ కండక్షన్. సో మనం ఒక ఏదైనా వస్తువుని స్పర్శ చేసినప్పుడు అంటే టచ్ చేసినప్పుడు ఆ రెండు వస్తువుల మధ్య నుండి ఉష్ణ ప్రసారం అనేటువంటిది థర్మల్ కండక్షన్ ఉష్ణ వాహనం పద్ధతి ద్వారా అయితే జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వెంటిలేటర్లు, పొగ్గొట్టం, చిమ్నీలు ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తాయి అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణ సంవహనం, thermal convection. So thermal convection base చేసుకుని ఉష్ణ సంవహనం మీద అయితే వెంటిలేటర్స్, పొగ్గొట్టం, చిమ్నీలు అయితే పనిచేస్తాయండి ఆ సూత్రంగా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భూపవనాలు, సముద్ర పవనాలు ఏర్పడడానికి కారణం ఏమిటి అన్నారండి. సో భూపవనాలు, సముద్ర పవనాలు ఏర్పడడానికి కారణం ఉష్ణ సంవహనం, థర్మల్ కన్వెక్షన్ బేస్ చేసుకుని అయితే భూపవనాలు, సముద్ర పవనాలు అయితే ఏర్పడతాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విశ్వంలో నక్షత్రాల మధ్య ఉష్ణ ప్రసారం ఏ పద్ధతిలో జరుగుతుంది అన్నారండి. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణ వికిరణం. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. విశ్వంలో నక్షత్రాల మధ్య అయితే ఉష్ణ ప్రసారం అనేటువంటిది ఉష్ణ వికిరణం, థర్మల్ రేడియేషన్ అనేటువంటి పద్ధతిలో అయితే జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మండుచున్న వస్తువులకు కొంత దూరంలో ఉన్నప్పుడు ఉష్ణశక్తి ఏ పద్ధతిలో మన శరీరం నందు తాకుతుంది అన్నారండి. సో మనం ఏదైనా ఒక వస్తువు యొక్క మండుతున్నటువంటి వస్తువు యొక్క దగ్గరలో ఉన్నప్పుడు ఆ వస్తువు యొక్క ఉష్ణం అనేటువంటిది మన యొక్క శరీరానికి ఏ పద్ధతిలో తాకుతుంది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణ వికిరణం, థర్మల్ రేడియేషన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి శూన్యనాళిక ఫ్లాస్క్ గా పిలువబడే థర్మల్ ఫ్లాస్క్ ను ఎవరు కనుగొన్నారు అన్నారండి. సో థర్మల్ ఫ్లాస్క్ అయితే డీవేర్ గారు అయితే కనుగొనడం జరిగిందండి. సో శూన్యనాళిక ఫ్లాస్క్ లేదా థర్మల్ ఫ్లాస్క్ అయితే డీవేర్ గారు అయితే కనుగొనడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అత్యుత్తమ ఉష్ణ బంధకం ఏది అన్నారండి. సో అత్యుత్తమ ఉష్ణ బంధకం వచ్చేసి వజ్రం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వస్తువు యొక్క చల్లదనం తీవ్రతను, వెచ్చదనం తీవ్రతను ఏమని పేర్కొంటారు అన్నారండి. ఒక వస్తువు యొక్క చల్లదనం అలాగే వెచ్చదనం యొక్క తీవ్రతలను ఉష్ణోగ్రత అని అంటారండి. సో ఆన్సర్ వచ్చేసి ఉష్ణోగ్రత, ఇంగ్లీష్లో వచ్చేసి టెంపరేచర్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉష్ణోగ్రతకు ప్రమాణాలు ఏమిటి అన్నారండి. సో ఉష్ణోగ్రతకు ప్రమాణాలు వచ్చేసి Celsius, centigrade, Fahrenheit, Kelvin. So Celsius లేదా సెంటీగ్రేడ్ అని అంటారు. అలాగే ఫారెన్ హీట్, కెల్విన్ ఈ మూడు అనేటువంటివి ఉష్ణోగ్రతకు ప్రమాణాలండి. Celsius, centigrade, Fahrenheit, Kelvin. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉష్ణోగ్రతకు అంతర్జాతీయ ప్రమాణం ఏమిటి అన్నారండి. సో ఉష్ణోగ్రతకు అంతర్జాతీయ ప్రమాణం వచ్చేసి కెల్విన్. అలాగే ఉష్ణానికి అంతర్జాతీయ ప్రమాణం అంటే జౌల్. అలాగే ఉష్ణోగ్రతకు అంతర్జాతీయ ప్రమాణం అంటే కెల్విన్. సో ఈ రెండు బిట్లు అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఉష్ణం అంటే జౌలు, అలాగే ఉష్ణోగ్రత అంటే కెల్విన్. సో ఈ రెండు అనేటువంటి అంతర్జాతీయ ప్రమాణాలు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మంచు ద్రవీభవన ఉష్ణోగ్రత సెల్సియస్లో ఎంత ఉంటుంది అన్నారండి. సో మంచు అనేటువంటిది దాని యొక్క ద్రవీభవన ఉష్ణోగ్రత వచ్చేసి జీరో డిగ్రీ సెల్సియస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సెల్సియస్ మరియు ఫారెన్ హీట్లు ఏ ఉష్ణోగ్రత వద్ద సమాన విలువను కలిగి ఉంటాయి అన్నారండి. సెల్సియస్ మరియు ఫారెన్ హీట్ అనేటువంటివి రెండు ఉష్ణోగ్రతలు అయితే మైనస్ ఫార్టీ డిగ్రీస్ దగ్గర అయితే రెండు సమానంగా అయితే కలిగి ఉంటాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నీటి గరిష్ట సాంద్రత లేదా నీటి అసంగత వ్యాకోచ ఉష్ణోగ్రత ఎంత అన్నారు. సో నీటి యొక్క గరిష్ట సాంద్రత వచ్చేసి ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్ లేదా two seventy seven kelvins. So ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడిగినటువంటి బిట్టు. నీటి యొక్క గరిష్ట సాంద్రత ఎంత అంటారు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్ లేదా టూ సెవెంటీ సెవెన్ కెల్విన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆరోగ్యవంతమైన మానవుని ఉష్ణోగ్రత సెల్సియస్లో థర్టీ సెవెన్ డిగ్రీస్ అయినా అది కెల్విన్లో ఎంతకు సమానం అన్నారండి. సో థర్టీ సెవెన్ డిగ్రీస్ అనేటువంటిది కెల్విన్ కెల్విన్లో ఎంతకు సమానం అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి త్రీ టెన్ కెల్విన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాలను ప్యాచరైజేషన్ చేసే ఉష్ణోగ్రత ఎంత అన్నారు. సో పాలను ప్యాచరైజేషన్ చేసేటప్పుడు దాని యొక్క ఉష్ణోగ్రత వచ్చేసి సిక్స్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గది ఉష్ణోగ్రత వద్ద ఉన్న వాయువును ఎన్ని డిగ్రీల సెల్సియస్కు చల్లార్చినప్పుడు అది ద్రవంగా మారుతుంది అన్నారండి. సో మనం గది ఉష్ణోగ్రత వద్ద ఉన్నటువంటి వాయువును minus two seventy three degree centigrade దగ్గరకు చల్లార్చిన అది ద్రవంగా అయితే మారుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి minus two seventy three degree centigrade. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణం ఏమిటి అన్నారండి. సో ఎస్ఐ ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణం వచ్చేసి కెల్విన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సముద్రపు మట్టం నుండి థౌజండ్ మీటర్లకు పైకి వెళితే ఉష్ణోగ్రత ఎంత మేరకు తగ్గుతుంది అన్నారండి. సముద్ర మట్టం నుండి థౌజండ్ మీటర్స్ పైకి వెళితే మన ఉష్ణోగ్రత అనేటువంటిది సిక్స్ డిగ్రీ సెంటీగ్రేడ్ అయితే తగ్గుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ద్రవ థర్మామీటర్ నందు సాధారణంగా నీటికి బదులు ఏ పదార్థమును తీసుకుంటారు అన్నారండి. సో ద్రవ థర్మామీటర్ నందు నీటికి బదులు పాదరసం అయితే తీసుకుంటారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పదిహేను వందల తొంభై మూడులో ఉష్ణోగ్రతను కొలుచుటకు ఉపయోగించే ఉష్ణోగ్రత మాపకంను కనుగొన్నది ఎవరు అన్నారండి. సో ఉష్ణోగ్రత మాపకమును కనుగొన్నది ఎవరు అని అడిగారు డైరెక్ట్గా. సో ఆన్సర్ వచ్చేసి గెలీలియో. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి క్విక్ సిల్వర్ అని దేనిని పిలుస్తారు అన్నారండి. సో క్విక్ సిల్వర్ అంటే పాదరసం అయితే పిలవడం జరిగిందండి. సో ఆన్సర్ వచ్చేసి పాదరసం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అన్ని ద్రవ పదార్థములతో పోల్చినప్పుడు కనిష్ట విశిష్టోష్ణం కలిగి ఉంటుంది అన్నారండి. సో అన్ని ద్రవాలతో పోల్చినప్పుడు కనిష్ట విశిష్టోష్ణం కలిగిన పదార్థం వచ్చేసి పాదరసం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సాధారణంగా శీతల ప్రాంతంలో ఉష్ణోగ్రతను కొలుచుటకు వాడే పరికరం ఏది అన్నారండి. సో సాధారణంగా శీతల ప్రాంతాల్లో ఉష్ణోగ్రతను కొలుచుటకు ఉపయోగించేటువంటి పరికరం వచ్చేసి alcohol thermometer. So alcohol thermometer ద్వారా శీతల ప్రాంతాల్లో అయితే ఉష్ణోగ్రతను అయితే కొలవడానికి ఉపయోగిస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవుని శరీర ఉష్ణోగ్రత ఫారెన్ హీట్లో ఎంత ఉంటుంది అన్నారండి. సో మానవుని శరీర ఉష్ణోగ్రత అయితే ఫారెన్ హీట్లో ninety eight point four degrees Fahrenheit అయితే ఉంటుందండి. Ninety eight point four degrees Fahrenheit అయితే మానవుని యొక్క సాధారణ ఉష్ణోగ్రత అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి క్లినికల్ థర్మామీటర్ను శుభ్రం చేసేందుకు వాడే పదార్థం ఏది అన్నారండి. సో మనకి క్లినికల్ థర్మామీటర్ను శుభ్రం చేయడానికి వాడే పదార్థం వచ్చేసి డెటాల్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి స్వచ్ఛమైన నీటి యొక్క నీటి ఆవిరి ఉష్ణోగ్రత ఎంత అన్నారు. స్వచ్ఛమైన నీరు యొక్క నీటి ఆవిరి ఉష్ణోగ్రత వచ్చేసి హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సిన్ బార్ దేని యొక్క ధాతువు అన్నారండి. సిన్ బార్ వచ్చేసి పాదరసం యొక్క ధాతువు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సముద్రం నీరు యొక్క నీటి ఆవిరి ఉష్ణోగ్రత ఎంత అన్నారు. సో స్వచ్ఛమైన నీటి ఆవిరి యొక్క ఉష్ణోగ్రత వచ్చేసి హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ అని చెప్పడం జరిగింది కదండి. ఇప్పుడు సముద్రపు నీరు యొక్క నీటి ఆవిరి ఉష్ణోగ్రత ఎంత అని అడిగారు. సో సముద్రపు నీరు యొక్క నీటి ఆవిరి ఉష్ణోగ్రత వచ్చేసి వన్ టెన్ డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాదరస ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది అన్నారండి. సో మనకి పాదరస ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం వచ్చేసి ఇటలీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మలినమైన నీరు యొక్క నీటి ఆవిరి ఉష్ణోగ్రత ఎంత అన్నారంటే సో మలినమైన నీరు యొక్క నీటి ఆవిరి ఉష్ణోగ్రత వచ్చేసి నైన్టీ నైన్ డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాదరస ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఇటలీ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఇంటిపై కప్పుల నిర్మాణం యందు కాంక్రీట్తో పాటు ఐరన్ ఉపయోగించడానికి గల కారణం ఏమిటి అన్నారండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా ఎగ్జామ్స్లో అడిగినటువంటి రిపీటెడ్ బిట్. సో ఇది ప్రాక్టికల్గా కూడా జరిగేటువంటి బిట్ అండి. ఇది ఇంటి పై కప్పుల నిర్మాణం యందు కాంక్రీట్తో పాటు ఐరన్ ఉపయోగించడం గల కారణం ఏమిటి అన్నారండి. సో ఇంటి పైకప్పుల నిర్మాణం యందు కాంక్రీట్తో పాటు ఐరన్ ఉపయోగించడానికి గల కారణం ఆ రెండు పదార్థాలు సంకోచం మరియు వ్యాకోచం పరస్పరంగా సమానంగా ఉండడం వల్ల అయితే ఈ ఇంటి పైకప్పుల నిర్మాణం యందు కాంక్రీట్ మరియు ఐరన్ అయితే ఉపయోగిస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విద్యుత్ బల్బులు సీలు చేయడానికి అయితే ప్లాటినం అయితే ఉపయోగిస్తారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, చాలా ఎగ్జామ్స్ అడిగినటువంటి రిపీటెడ్ బిట్. విద్యుత్ బల్బులను సీల్ చేయుట కొరకు దేన్ని ఉపయోగిస్తారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ప్లాటినం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆటోమేటిక్ ఐరన్ బాక్సులు, ఓవెన్లు, రిఫ్రిజిరేటర్ల యందు ఉష్ణోగ్రత క్రమబద్ధీకరణను దేనితో తయారు చేసిన థర్మోస్టాట్ను ఉపయోగిస్తారు అన్నారండి. సో ఇక్కడ ఇనుము ఇత్తడితో తయారు చేసినటువంటి థర్మోస్టాట్ను అయితే వీటి యందు ఉపయోగిస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నీటి గరిష్ట సాంద్రత గల ఉష్ణోగ్రత ఎంత అన్నారండి. సో ఇందాక ఈ బిట్ అయితే మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. నీటి యొక్క గరిష్ట సాంద్రత గల ఉష్ణోగ్రత ఎంత అన్నారు, ఫోర్ డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వెలుగుచున్న ఎలక్ట్రిక్ బల్బుపై చల్లని నీటి బిందువులు చల్లినప్పుడు బల్బు పగిలిపోవడానికి గల కారణం ఏమిటి అన్నారండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. వెలుగుతున్నటువంటి ఎలక్ట్రిక్ బల్బుపై చల్లని నీటి బిందువులు చల్లడం వల్ల బల్బు అయితే పగిలిపోతుంది కదండి. సో దానికి గల కారణం వచ్చేసి అసమాన సంకోచ వ్యాకోచముల వల్ల ఈ బల్బు అయితే పగిలిపోతుందండి. అసమానమైనటువంటి సంకోచ వ్యాకోచముల వల్ల ఈ వెలుగుతున్నటువంటి బల్బు అయితే చల్లటి నీళ్ళు జరిగిన చల్లినప్పుడు అయితే పగిలిపోతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మంచు పొర కింద కనీస ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది అన్నారండి. సో మంచు పొర యొక్క కనీస ఉష్ణోగ్రత వచ్చేసి జీరో డిగ్రీ సెంటీగ్రేడ్. మంచు పొర కింద కనీస ఉష్ణోగ్రత వచ్చేసి జీరో డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి చలికాలంలో వాహనములలోని రేడియేటర్లు పగిలిపోవడానికి గల కారణం ఏమిటి అన్నారండి. సో చాలా వాహనాల్లో చలికాలంలో రేడియేటర్లు అనేటువంటివి డ్యామేజ్ అయిపోయి పగిలిపోతూ ఉంటాయండి. సో దానికి గల కారణం వచ్చేసి నీటి అసంగత వ్యాకోచం. నీటి యొక్క అసంగత వ్యాకోచం వల్ల అయితే ఈ రేడియేటర్లు అయితే పగిలిపోతాయి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నీటి ఉష్ణోగ్రత తొమ్మిది డిగ్రీల నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్కు తగ్గితే దాని యొక్క ఘన పరిమాణం ఏమవుతుంది అన్నారండి. సో తొమ్మిది డిగ్రీల నుండి మూడు డిగ్రీలకు అయితే దాని యొక్క ఉష్ణోగ్రత అయితే తగ్గడం వల్ల మొదట దాని ఘన పరిమాణం తగ్గుతుందండి. తర్వాత దాని ఘన యొక్క పరిమాణం అయితే పెరిగిపోతుంది. సో మొదట తొమ్మిది డిగ్రీల నుండి మూడు డిగ్రీలకు చేరే సమయంలో మొదట దాని యొక్క ఘన పరిమాణం తగ్గి తర్వాత పెరిగిపోతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బాటిల్ని పూర్తిగా నీటితో నింపి ఆ నీటిని గడ్డకట్టించినట్లయితే ఆ బాటిల్ పగిలిపోతుంది, గల కారణం ఏమిటి అన్నారండి. సో ఎప్పుడైతే మనం బాటిల్ని నిండా వాటర్ ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని ఘనీభవించినట్లయితే, గడ్డకట్టించినట్లయితే ఆ బాటిల్ పగిలిపోతుంది. సో దానికి గల కారణం ఏంటంటే నీరు ఘనీభవనం చెందినప్పుడు అయితే వ్యాకోచిస్తుందండి. సో ఆ వ్యాకోచం వల్ల ఆ బాటిల్ అనేటువంటిది పగిలిపోతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వేసవి కాలంలో వాహనాల టైర్లు పగిలిపోవడం గల కారణం ఏమిటి అన్నారండి. సో వేసవి కాలంలో వాహనాల టైర్లు పగిలిపోవడం గల కారణం వాయువుల ఉష్ణ వ్యాకోచం. వాయువు యొక్క ఉష్ణ వ్యాకోచం వల్ల అయితే ఈ టైర్లు అనేటువంటివి పగిలిపోతాయి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. మూసి ఉంచిన గదిలో రిఫ్రిజిరేటర్ను తలుపు తెరిచి ఉంచినట్లయితే గది యొక్క ఉష్ణోగ్రత అనేటువంటిది పెరుగుతుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అంటుకోని వంట పాత్రలను దేనితో తయారు చేస్తారు అన్నారండి. సో అంటుకోని వంట పాత్రలను దేనితో పూత పూస్తారు అన్నారండి. సో అంటుకోని వంట పాత్రలను టెఫ్లాన్తో అయితే పూత పూయటంతో జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సముద్ర మట్టం వద్ద నీరు మరిగే స్థాయి ఎంత అన్నారండి. సో సముద్ర మట్టం వద్ద నీరు మరిగే స్థాయి వచ్చేసి హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి వంట పాత్రలు నాన్ స్టిక్ దేనితో పూత పూయబడి ఉండును అన్నారండి. సో వంట పాత్రలు నాన్ స్టిక్ పాత్రలు అనేటువంటివి దేనితో పూత పూయబడి ఉండును అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి పాలీటెట్రా ప్లూరో ఎథిలిన్. పాలీటెట్రా ప్లూరో ఎథిలిన్తో అయితే ఈ నాన్ స్టిక్ పాత్రలు అయితే పూత పూయబడి ఉంటాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి క్రయోజెనిక్ ఇంజిన్లో వాడే ఇంధనం ఏది అన్నారండి. సో మనకి క్రయోజెనిక్ ఇంజిన్లో వాడేటువంటి ఇంధనం వచ్చేసి ద్రవ హైడ్రోజన్ మరియు ద్రవ ఆక్సిజన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పాదరస థర్మామీటర్ల వినియోగాన్ని నిషేధించిన దేశం ఏది అన్నారు. సో మనకి పాదరస థర్మామీటర్లు అయితే ఉంటాయి కదండి. సో వాటిని పూర్తిగా నిషేధించిన దేశం వచ్చేసి అమెరికా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి సిమెంట్ తయారీలో ఉష్ణోగ్రతలు కొలిచే పరికరం ఏది అన్నారంటే, సో సిమెంట్ పరిశ్రమలు ఉంటాయి కదండి. సో ఆ పరిశ్రమల్లో సిమెంట్ తయారీ చేసేటప్పుడు ఉష్ణోగ్రతలు కొలవడానికి ఉపయోగించే పరికరం ఏది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి పైరోమీటర్. సో ఇవండి మనం పూర్తిగా ఉష్ణం మీద అయితే టాపిక్ మీద అయితే రివ్యూ చేసుకోవడం జరిగింది. హండ్రెడ్ ప్లస్ బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే R R B, A L P, technician, N T P C, J E అలాగే ఇతర స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే మన వీడియోలో అయితే షేర్ చేయండి. తద్వారా వాళ్ళకి ఈజీ రివిజన్ అయితే జరుగుతుంది. అలాగే ఈజీగా బిట్స్ అనేటువంటి రివైజ్ చేసుకోవడానికి అయితే వాళ్ళకి ఉపయోగపడుతుందండి. Thank you, thank you very much. జై హింద్.